Telugu Bigg Boss season nine మరో వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. అయితే ఈ వీకెండ్లో ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అన్నది ఊహించడం చాలా కష్టంగా ఉందని చెప్పవచ్చు ఈ పదో వారంలో. అయితే ఆడియన్స్ మనసులో కూడా ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటూ చాలా ఆసక్తిని రేపుతుందని చెప్పవచ్చు. అయితే ఈ వారం అయితే తనుజ, అలాగే ఇంకా కళ్యాణ్, సుమనన్న వీళ్ళు ముగ్గురు తప్ప మిగతా కంటెస్టెంట్స్ అందరూ కూడా డేంజర్ జోన్లో ఉన్నారని చెప్పవచ్చు. అయితే ఈ వారం బిగ్ బాస్ హౌస్లో నామినేషన్లో ఒక్కరు ఇమాన్యుయల్ తప్ప హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నామినేషన్లోకి రావడం జరిగింది. ఒకవేళ డేంజర్ ఒకవేళ కానీ ఇక్కడ డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండబోతుంది అంటూ బిగ్ బాస్ అయితే తెలియజేశారు ఈ వారం. అయితే ఈ ఏడుగురులో ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు ఈ వారం. డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండడానికి అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అయితే ఓటింగ్ ప్రకారం చూసుకుంటే కళ్యాణ్కి, తనుజాకి, సుమనాన్నకి వీళ్ళ ముగ్గురికి తప్ప మిగతా ఏడుగురు కంటెస్టెంట్స్కి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓటింగ్ ఫోర్లో ఒక్కొక్క పొజిషన్లో ఉన్నారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ గౌరవ్కి, నిఖిల్కి అంత పెద్ద ఓటింగ్ అయితే లేదు. ఇంకా ఇంకా ఓటింగ్ క్లియర్గా అవ్వలేదు కాబట్టి ఇంకా దివ్యని కూడా అంత పెద్ద ఓటింగ్ లేదు దివ్యకి కూడా. దానికి తోడు ఈ వారం దివ్యని ఎలిమినేట్ చెయ్యాలి ఎలాగైనా సరే అంటూ ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. చాలామంది కూడా ఉన్నారు దివ్య ఎలిమినేట్ అవ్వాలంటూ. ఇంకా భరణి గారికి కూడా పెద్దగా ఓట్స్ అయితే భరణి గారికి కూడా పర్లేదు. ఇంకా సంజన గారికి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఓట్లు అయితే పడుతున్నాయి. అయ్యే ఛాన్స్ ఉంది, అవ్వకపోయే ఛాన్స్ ఉంది. అలాగే ఇంకా డెమన్ పవన్, రీతు చౌదరి వీళ్ళ విషయానికి వస్తే మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చిన రోజుల్లో కూడా వీళ్ళిద్దరికి అతిపెద్ద ఓటింగ్ పడలేదు. ఈ వీళ్ళు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. మరి ఈ వారం కనుక దివ్య, అలాగే గౌరవ్కి, అలాగే నిఖిల్ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు అయితే తప్పకుండా ఒకరు ఎలిమినేట్ అవ్వడం పక్క హండ్రెడ్ పర్సెంట్. అయితే తనుజ దగ్గర పవర్ ఉంది కాబట్టి ఆ పవర్తో ఎవరిని సేవ్ చేస్తుందో చూడాల్సిందే. మరి ఎక్కువగా అయితే దివ్య, నిఖిల్, గౌరవ్ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది ఈ వారం. మరి దీని మీద మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.